హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు మనము పార్వతీదేవి చంద్రునికి ఎందుకు శాపం ఇచ్చిందో గురించి తెలుసుకుందాము. గణాధిపతి స్థానానికి వినాయకుడు, కుమారస్వామి పోటీ పడ్డారు. శివుడు ఇరువురికి పోటీ పెట్టాడు. మీలో ఎవరు ముల్లోకాలలోని పవిత్ర నది స్నానాలు చేసి ముందుగా నా వద్దకు వచ్చేతారో వారికి ఆ ఆధిపత్యం లభిస్తుంది అని చెప్పాడు. కుమారస్వామి నెమలి వాహనమును వేగముగా సులవుగా సాగి వెళ్ళినాడు. వినాయకుడు నారాయణ మంత్రము జపిస్తూ తల్లిదండ్రులకు ప్రదక్షిణ చేశాడు. నారములు అనగా జలములు, జలములన్నీ నారాయణుని ఆధీనాలు, అనగా ఆ మంత్ర ఆధీనములు. మంత్ర ప్రభావం చేత ప్రతి తీర్థ స్నానమందు కుమారస్వామి కన్నా ముందే వినాయకుడు ప్రత్యక్షం కాజొచ్చాడు. వినాయకుడికి ఆధిపత్యము లభించింది. గణాధిపతి అయిన వినాయకుడు లోకములో పూజలు అందుకుని సుష్టుగా భోజనం చేసి కైలాసమునికి తిరిగి వచ్చి తల్లిదండ్రులకు ప్రణామము చేయబోయాడు. కానీ బొజ్జ కారణంగా ఇబ్బంది పడుతూ ఉంటే అది చూసిన చంద్రుడు పకపకా నవ్వాడు. ఆ నవ్వుకు దృష్టిదోషానికి వినాయకుడు పొట్ట పగిలిపోయింది. కోపించిన పార్వతి నిన్ను చూసిన వారందరూ నీలాపనిందలు గురి అవుదురు కాక అని శపించింది. ఫలితంగా లోకమునకు చంద్రుడు నిందుడైనాడు. చంద్రునికి కలిగిన శాపము లోకమునకు కూడా శాపమనేది. లోకులు చంద్రుని చూడకుండాటట్లు నీలాపనిందల మధ్య సవ్యముగా సాగుట ఎట్లా? అందుకని చంద్రుడు జరిగిన పొరపాటునకు పశ్చాత్తాపం చెందాడు. లోకుల ప్రార్థనలను మన్నించి పార్వతి భాద్రపద శుద్ధ చవితి నాడు చంద్రుని చూసిన నాడు మాత్రమే ఈ శాపం వర్తిస్తుంది, శాప ప్రభావాన్ని సడలించింది. ఆ ఒక్కరోజు లోకులు జాగ్రత్త పడసాగారు. ద్వాపరయుగంలో కృష్ణుడు పొరపాటున చంద్రుని చూసినందున ఆయనకు కూడా శమంతకమణి అపహరించాడని అపనింద అందుకుంది. శ్రమించి కృష్ణుడు అసలు విషయాన్ని రుజువు చేసుకున్నాడు. కానీ శక్తిహీనులైన సామాన్యులు ఇది ఎలా సాధ్యం? ప్రజల విన్నపాన్ని మన్నించి కృష్ణుడు భాద్రపద శుద్ధ చవితి నాడు వినాయకుని పూజించి ఈ కథ విని అక్షంతలు తలపై ధరిస్తే ఈ శాపదోషం అంటదని ఉపాయాన్ని చెప్పాడు.